మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షదా ఏకాదశిని ఈ రోజును గీతా జయంతి అని పిలుస్తూ ఉంటారు. డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం రోజున మార్గశిర శుద్ధ ఏకాదశి గీతా జయంతి అవుతూ ఉన్నది. ఈ యొక్క గీతా జయంతి చాలా పరమ పవిత్రమైనటువంటి పండుగ రోజు. స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఆ యొక్క భగవద్గీత ద్వారా జ్ఞానోపదేశం చేసినటువంటి రోజు. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు అర్జునునకు అందించినటువంటి ఈ సందేశము చాలా విశిష్టమైనటువంటిది. భగవద్గీత ద్వారా మరి ఆ యొక్క శ్రీకృష్ణుడు అర్జునునకు జ్ఞాన మార్గాన్ని, మోక్ష మార్గాన్ని, కర్మ మార్గాన్ని మరి బోధించి మరి కర్తవ్య నిర్వహణ గురించి ప్రబోధించినటువంటి రోజు ఈ యొక్క మార్గశిర శుద్ధ ఏకాదశి. అందువల్ల మరి ఈ గీత భగవద్గీత పుట్టినటువంటి రోజుగా ప్రతి సంవత్సరము కూడా మార్గశిర శుద్ధ ఏకాదశిన మనం ఆ యొక్క గీతా జయంతిని మహావైభవంగా నిర్వహిస్తూ ఉంటాం. ఈ రోజున భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలను పఠించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ముకుందాష్టకాన్ని పారాయణం చేయడం మరి మొదలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడి యొక్క విగ్రహం వద్ద ఆవు నెయ్యితో దీపారాధన చేసి భగవద్గీతను పూజించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. అన్ని దుఃఖాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఆందోళనలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అంత విశిష్టమైనటువంటి రోజు ఈ యొక్క గీతా జయంతి. మరి ఇలాంటి సకల శుభాలను కలగజేసేటువంటి ఈ గీతా జయంతి రోజున మనం అందరము సామూహికంగా భగవద్గీత పారాయణం చేయడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. మనలో ఉన్నటువంటి కర్తవ్య దీక్ష పెరుగుతూ ఉంటుంది. మరి ఈ భగవద్గీత ఒక భగవంతుడు మనకు అందించినటువంటి ఆ యొక్క జ్ఞాన మార్గం, మరి వేద జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి రోజు. ఈ యొక్క భగవద్గీతలో వేద విజ్ఞానము, జ్ఞాన మార్గము, కర్మ మార్గము, మోక్ష మార్గము, కర్తవ్య నిర్వహణ ఇలాంటి సంస్కారాలన్నీ కూడా ఈ యొక్క భగవద్గీతలో ఉన్నాయి. అందువల్ల మరి ఈ యొక్క మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున, గీతా జయంతి రోజున మరి అందరము కూడా మరి ఈ యొక్క భగవద్గీతను పఠించడం వలన, భగవద్గీతను పారాయణం చేయడం వలన, భగవద్గీతను పూజించడం వలన మరి సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. మరి భగవద్గీత అంటే భగవంతుని యొక్క మాట, భగవంతుని యొక్క పాట, భగవంతుని యొక్క గీత, భగవంతుని యొక్క జ్ఞానము, భగవంతుని యొక్క వేద జ్ఞానం అన్నీ కూడా ఈ యొక్క భగవద్గీతలో ఉన్నాయి. అందువల్ల చాలా పరమ పవిత్రమైనటువంటి రోజుగా మార్గశిర శుద్ధ ఏకాదశిని మనం గీతా జయంతిగా నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మరి ఈ రోజును మోక్షదా ఏకాదశిని కూడా పిలుస్తూ ఉంటారు.
మరి ఈ మోక్షదా ఏకాదశి అనగా మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఏకాదశి అని అర్థాన్ని ఇస్తూ ఉన్నది. మరి పూర్వము వైఖానసుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఈ యొక్క మోక్షదా ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మరి పరమ పుణ్యమైనటువంటి మోక్షాన్ని పొందినటువంటి రోజు. మరి అదేవిధంగా ఈ యొక్క మోక్షద ఏకాదశి రోజున మరి ఈ గీతా జయంతి రావడం, ఈ యొక్క భగవద్గీతని ఈ రోజున పూజించడం, భగవద్గీతను పారాయణం చేయడం, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం, మరి ఆ యొక్క భగవద్గీత పఠించడం, మరి ఈ విధంగా ఎన్నో మరి విధములైనటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం వలన విష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఈ రోజున అనగా గీతా జయంతి రోజున, మోక్షదా ఏకాదశి రోజున విష్ణువును మరి పూజించడం వలన, విష్ణువును పంచామృతముల చేత అభిషేకించడం వలన, తులసీదళముల చేత అభిషేకం చేసి పాయసాన్ని నైవేద్యం పెడుతూ ఉండాలి. ఈ విధంగా ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాలతోని మరి ఆ విష్ణువును, ఆ యొక్క శ్రీకృష్ణుని పూజించి మరి తరించడం వలన సకల శుభాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అందువల్ల విష్ణు నామ సంకీర్తన చేయడం అనేటువంటిది ఈ యొక్క గీతా జయంతి రోజున విశేషమైనటువంటిది. మరి మార్గశిర శుద్ధ ఏకాదశి అన్ని కోరికలను కూడా నెరవేరుస్తూ ఉంటుంది. మరి ఈ గీతా జయంతి మోక్షదా ఏకాదశి మోక్ష మార్గాన్ని చూపెడుతూ ఉంటుంది. ఎవరైతే విష్ణువుని ఈ రోజున పూజిస్తూ ఉంటారో వారికి మోక్షం లభిస్తూ ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ గీతా జయంతి రోజున మరి విష్ణువును పూజించడం, భగవద్గీతను పఠించడం, భగవద్గీతను పూజించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, అదేవిధంగా విష్ణువును తులసీదళముల చేత పంచామృతముల చేత అభిషేకం చేసి పాయసాన్ని నివేదన చేయడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. మరి విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతూ ఉంటుంది. అందరూ కూడా సామూహికంగా ఈ రోజున భగవద్గీత పారాయణం చేయడం అనేటువంటిది ఉత్తమోత్తమైనటువంటిది. కనుక ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మరి ఆ యొక్క విష్ణునామ సంకీర్తన చేయడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ఆ భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు ఆయురారోగ్య భోగభాగ్యాలను కలిగిస్తూ ఉంటాడు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.